Supreme Tea. Supreme Charge.
భారతీయ రైల్వే భారత ప్రభుత్వానికి చెందిన సంస్థ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్కుల్లో ఒకటి. ప్రపంచంలో రెండో అతిపెద్ద రైల్వే వ్యవస్థగా ప్రసిద్ధి చెందింది. సుదూర ప్రయాణాలు చేసేవారు ఎక్కువగా రైల్వే ప్రయాణాలకే మొగ్గు చూపుతూ ఉంటారు. తక్కువ ఖర్చు, అన్ని రకాల వసతులు, భద్రత కలిగి ఉండటం వల్ల సామాన్యుల నుంచి సంపన్నుల వరకు రైల్వే ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా మంది ఎక్కడికి వెళ్లాలన్నా రైలు టికెట్ బుక్ చేసుకున్నారు. అయితే అనుకోని అవాంతరాలతో షెడ్యూల్ మారితే ఇక జోబులకు చిల్లు పడేదే. ఇప్పుడు ఆ ఇబ్బందుల్ని తీర్చడానికి భారత రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకే ఏ నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ప్రయాణికులకు ఎంతవరకు లాభం, పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. రైలు టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత అనుకోకుండా షెడ్యూల్ మారితే ప్రయాణ తేదీ మార్చడానికి గతంలో వీలుండేది కాదు కదా. దీనివల్ల ఎంతో మంది తీవ్ర ఇబ్బందులు పడేవారు. ఇకపై ఈ సమస్యలు ఉండవు. రైల్వే ప్రయాణికులకు భారత రైల్వే ఓ గుడ్ న్యూస్ ని తెలిపింది. వచ్చే ఏడాది జనవరి నుంచి కన్ఫర్మ్ రైలు టికెట్ల ప్రయాణ తేదీని ఆన్లైన్లో ఉచితంగా మార్చుకునే అవకాశం కల్పిస్తోందని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రస్తుతం ఉన్న వ్యవస్థ ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగించేలా ఉంది. ప్రయాణికుల ప్రయోజనాలను దెబ్బతీస్తుందని అన్నారు. కొత్త వ్యవస్థ ద్వారా ప్రయాణికులు తనకు బుక్ అయిన టికెట్ ప్రయాణ తేదీని మార్చుకోవచ్చు. అయితే మార్చుకోవాల్సిన తేదీలో సీట్లు ఖాళీగా ఉంటేనే మార్పు సాధ్యమవుతుందని కూడా అంటూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న విధానం ప్రకారం రైలు బయలుదేరే నలభై ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో కన్ఫర్మ్ టికెట్ రద్దు చేస్తే ఇరవై ఐదు శాతం వరకు, బయలుదేరడానికి పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో రద్దు చేస్తే రుసుము ఇంకా పెరుగుతుంది. ఒకవేళ రిజర్వేషన్ చార్ట్ తయారైతే రిఫండ్ రాదు. తత్కాల్ కన్ఫర్మ్ టికెట్ రద్దు చేసుకున్న పైసా కూడా తిరిగి ఇవ్వరు. వెయిటింగ్ లిస్ట్ ఆర్ఏసీలకు మాత్రం రిఫండ్ తిరిగి వస్తుంది. ఏదైనా కారణాల వల్ల ప్రయాణం రద్దయినా, వాయిదా పడినా కన్ఫర్మ్ టికెట్ రద్దు చేస్తే దాని ధరలోని ఇరవై ఐదు శాతం వరకు రుసుం వసూలు చేస్తారు. ఏదేమైనా కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల మిడిల్ క్లాస్ పీపుల్స్కి మంచి బెనిఫిట్ జరుగుతుందని అందరూ అంటున్నారు.